పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున ఈనాటి వారి పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి దైవవాక్య సందేశ అంశము క్రీస్తు ప్రభువు పేదవాడా ధనికుడా అని ప్రశ్నించుకుంటే దాదాపుగా 99% మంది క్రీస్తు ప్రభువు పేదవాడే అని కరాఖండిగా చెప్తారు. ఎందువల్లంటే వారి యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి, ఆయన యొక్క జనన విధానాన్ని బట్టి చెప్తూ ఉంటారు. కానీ క్రీస్తు ప్రభువు పేదవాడు కాదు, ధనికుడే అని చెప్పు సందేశాత్మకమైనటువంటి అంశము ఈరోజు మనం మన పవిత్ర బైబిల్ గ్రంథ ఆధారంగా తెలుసుకొని పోతున్నాం. సమస్త క్రైస్తవ జగానికి తెలిసినటువంటి సత్యం, క్రీస్తు ప్రభు యొక్క పెంపుడు తండ్రి అయినటువంటి యోసేపు గారు వృత్తిపరంగా వడ్రంగి పని చేస్తూ ఉండేవారు. కానీ మరి తల్లి వైపు నుంచి ఆస్తిపరంగా కానీ లేక ధనపరంగా కానీ ఎక్కడా పవిత్ర బైబిల్ గ్రంథంలో లిఖించబడి ఉండటం మనం చూడలేదు, ఇక చదవలేదు, విని ఉండడం కూడా. అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక విషయం మనం జ్ఞప్తి తెచ్చుకోవాలి. ఏంటంటే, కుటుంబం అంటే భర్త భార్య కలిస్తేనే కుటుంబం. అందువలన మనము పవిత్ర బైబిల్ గ్రంథంలో యోసేపు గారి వైపు నుంచి మాత్రమే చూస్తాం వారి యొక్క వృత్తిని గురించి. కానీ మరి తల్లి వైపు మాత్రం చూసినట్లయితే మరి తల్లి యొక్క కుటుంబము ఎంతో ధనవంతమైన కుటుంబము. మరి తల్లి యొక్క తల్లిదండ్రులు జాకీము అన్నములు ఆస్తిపరులు. అయితే ఇక్కడ ఎవరికైనా ఒక సందేహం రావచ్చు, ఎక్కడైనా సమాజంలో తండ్రి వైపు నుంచే కదా ఎక్కువ మంది చూస్తారు, తండ్రి వైపు నుంచి అయితేనే కదా ధనవంతురా పేదవారా అని లెక్క చేస్తారు అని అనుకుంటాం. ఇక్కడ మనం తండ్రి అయిన యెహోవా దేవుని వైపు చూసినట్లయితే తండ్రి అయిన యెహోవా దేవుడు అన్యాయస్తుడు కాదు. అయితే ఇక్కడ తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క విషయం ఎందుకు మనం ప్రస్తావిస్తున్నామంటే, తండ్రి అయిన యెహోవా దేవుడే సంఖ్యాకాండము 27వ అధ్యాయము 8వ వచనంలో మోషే ప్రవక్తతో ఇలా అంటారు, ఎవడైనను పుత్రులు లేకుండా మరణించినసో అతని ఆస్తి అతని కుమార్తెలకు సంక్రమిస్తుంది అని ఇజ్రాయేల్ ప్రజలతో చెప్పుము అని మోషే ప్రవక్తతో తండ్రి అయిన యెహోవా దేవుడు పలికారు. ఈ విషయాన్ని అసలు ఎందుకు మోషే ప్రవక్తతో తండ్రి అయిన యెహోవా దేవుడు చెప్పారంటే, సంఖ్యాకాండము 27వ అధ్యాయము 6-7 వచనాలు ఈ కుమార్తెల ఆస్తి వారసత్వపు హక్కు విషయంలో మోషే ప్రవక్తను సెలెఫెహాదు కుమార్తెలు మాహ్లా, నోవా, హగ్లా, మిల్కా మరియు తిర్ఫా అను వీరు మోషే ప్రవక్తను వారసత్వ విషయమై ప్రశ్నిస్తారు. ఎందువల్లంటే వారికి తమ్ముడు కానీ అన్న కానీ లేరు. ఆయనకు ఐదుగురు కుమార్తెలే జన్మించారు. ఐదుగురు కుమార్తెలు ఎవరో మళ్ళొకసారి మనం చెప్పుకుందాం. మాహ్లా, నోవా, హోగ్లా, మిల్కా మరియు తీర్ఫా. వీరు వారసత్వ విషయమై మోషే ప్రవక్తను ప్రశ్నించిన విషయంలో తండ్రి దేవునికి మోషే ప్రవక్త ఈ విషయాన్ని విన్నవించగా, వీరి ప్రశ్న న్యాయపరంగానే ఉందని తండ్రి అయిన యెహోవా దేవుడు ఆడపిల్లలకు కూడా వారసత్వ హక్కు ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క వారసత్వ విధానానికి వస్తే మరియ తల్లి జాకీము అన్నములు ఏకైక కుమార్తె. కాబట్టి వారి ఆస్తి సహజంగానే మోషే ధర్మశాస్త్రం ప్రకారం తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క చిత్త ప్రకారం మరియ తల్లి కుటుంబానికి సంక్రమిస్తుంది. దీన్ని బట్టి చూస్తే యోసేపు గారి కుటుంబంలో మరియమ్మ గారికి యోసేపు గారికి యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే వారసపుత్రుడు. కాబట్టి ఈ యొక్క వారసత్వ పరంగా చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభువు ధనవంతుడే. మరియమ్మ తల్లి యొక్క ఆస్తి అంతా యేసుక్రీస్తు ప్రభుకే చెందుతుంది. కాబట్టి మరొక విషయం ఆలోచించవలసి ఉన్నది. అదేమిటంటే యేసుక్రీస్తు ప్రభువు తన బహిరంగ జీవితం ప్రారంభించక ముందే యోసేపు గారు మరణించారు. తరువాత కాలము పరిపూర్ణమైన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు కూడా తన యొక్క బహిరంగ జీవితాన్ని ప్రారంభిస్తారు. ఈ సందర్భంలో మరియ తల్లిని ఒంటరిగా వదిలి వస్తారు. ఒంటరి సమయంలో మరి తల్లి యొక్క పోషణ పరిస్థితి ఏంటి అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించినట్లయితే మరియమ్మ గారి తల్లిదండ్రుల యొక్క ఆస్తితో జీవించవలసిందే తప్ప మరియమ్మ గారికి వేరే ఆర్థిక రాబడి మార్గం లేదు. కాబట్టి తన యొక్క తల్లిదండ్రుల యొక్క ఆస్తి మీద మరి తల్లి జీవించి ఉండొచ్చు అని మనం చెప్పుకోవచ్చు. ఈ సమాచారాన్ని మనం ప్రోటో ఎవాంజెలియము ఆఫ్ జేమ్స్ అను జేమ్స్ గారు రాసిన పుస్తకంలో మనకి సమాచారం దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభువు పేదలను ఇష్టపడతాడని, ఆయన కూడా పేదవాడే కాబట్టి పేదలను ఇష్టపడతారని ఒక సమాజంలో తప్పు ఆలోచన ఉంది. అది కరెక్ట్ అయింది కాదని చెప్పడమే ఈ యొక్క సందేశం యొక్క ఉద్దేశం. అనగా యేసుక్రీస్తు ప్రభువుకు ఎంతో ధనవంతమైన మరియు సౌకర్యవంతమైన మరియు సుఖవంతమైన వారి యొక్క తాతగారి నుంచి వచ్చిన ఆస్తిని జకరయ్య గారి లాగా ఎంతోమంది సేవకుల్ని నియమించుకొని సేవ చేయించుకునే అవకాశం ఉన్నప్పుడు కూడా తను సేవ చేయటానికి వచ్చాడు. కాబట్టి ఆ తాతగారి ద్వారా వచ్చే వారసత్వపు ఆస్తిని అంతటిని తృణప్రాయంగా పక్కన పెట్టి తన బహిరంగ జీవితానికి, మానవ సేవకు తన జీవితాన్ని అంకితం చేసుకున్నారు. మానవ రక్షణ తన యొక్క జీవితంగా, తండ్రి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడమే తన యొక్క బాధ్యతగా తన యొక్క జీవితాన్ని మానవ సేవకు అంకితం చేసుకున్నాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుని కృపచేత ఈరోజు ప్రభు మనకిచ్చిన ఈ అవకాశం, క్రీస్తు ప్రభుని కుటుంబం పేద కుటుంబం కాదు అని తెలుసుకునే అవకాశాన్ని మనకు మన ప్రభు అనుగ్రహించారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క కుటుంబం పేద కుటుంబం కాదు, కానీ ధనవంతుల్లా జీవించలేదు. వారు సామాన్యులే, కానీ అతి సామాన్యులుగా జీవించారు. ఎందుచేతనంటే ఆ కుటుంబం దేవుని కుటుంబం, మానవ రక్షణార్థమై దేవుని చిత్తానుసారంగా జీవించిన కుటుంబం. ఈ యొక్క సందేశం చెప్పడంలో మరొక ఉద్దేశం కూడా ఉంది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఎందువల్లంటే ఈ రోజుల్లో ప్రతి కుటుంబము ఆస్తిపాస్తుల మీద తర్జన భర్జన పడుతూ వారసత్వపు ఆస్తుల కొరకు కుటుంబాలను చీల్చుకుంటూ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళని లేకుండా రక్త సంబంధాలను దూరం చేసుకుంటున్నారు.
కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనము కేవలం యేసుక్రీస్తు ప్రభువును దేవుడిగా స్తుతించడమే కాదు, ఆ కుటుంబాన్ని సామాన్య మానవుల కుటుంబంగా చూసినా కూడా ఎంతో ఆదర్శవంతమైన కుటుంబం. జోకీం అన్నమ్మ గారి ద్వారా వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తిపాస్తులను అనుభవించే అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు ఎంతో నిబద్ధతతోటి దేవుని యొక్క మహిమార్థమై జీవించారే కానీ ఆస్తులు అనే ఆశలకు వెళ్ళలేదు. కాబట్టి ఈ సందేశం ద్వారా మనం తెలుసుకోవాల్సిన సత్యమేమంటే, ప్రభువు పేదవాడు కాదు, కానీ పేదవాడుగా జీవించాడు. కాబట్టి క్రీస్తు ప్రభువుని ఒక ఉదాహరణగా తీసుకొని క్రైస్తవులంతా పేదవాళ్ళుగానే ఉండాలి, క్రైస్తవులు పేదవారు కాబట్టి వారిని సమాజానికి దూరంగా ఉంచాలి అని ప్రస్తుత సమాజంలో చాలామంది క్రైస్తవుల్ని సామాజిక తక్కువ స్థితిలో చూడటం మంచిది కాదు అనేది దేవుడు ఈరోజు మనకు చెప్తున్నటువంటి సందేశం. కాబట్టి క్రైస్తవులు ధనవంతులైనా పేదవారైనా సామాన్య జీవితంతో ఆ ధనంతో లేక ఆస్తిపాస్తులు మానవుని జీవితాన్ని ప్రభావితం చేయనివ్వకుండా క్రీస్తు ప్రభుని కుటుంబ సభ్యుల తండ్రి దేవుని అంకితమైన జీవితం జీవిస్తూ తండ్రి దేవునికి మన జీవితాల్లో తండ్రి దేవుని ప్రదర్శించుకుంటూ తండ్రి దేవుని మహిమార్థమై తండ్రి దేవుని చిత్తానుసారముగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ భాగ్యాన్ని, అవకాశాన్ని మనకందరికీ ఇవ్వమని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. కరుణామయుడు అనే దేవా, పరమ పవిత్రమైన త్రియేక దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగునుగాక. ప్రభువా, మీరు ఈ భూలోకంలో జన్మించినప్పుడు దేవా పేదవాడుగా పశువుల పాకలో జన్మించినప్పటికి కూడా ధనవంతంగా లేక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మీరు పేదవారు కాదు అనే సత్యాన్ని ఈరోజు మేము తెలుసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు ధన్యవాదాలు ప్రభువా. ఎందువల్లంటే ఈరోజు మీరు మాకు తెలియజేసినటువంటి సత్యం ద్వారా ఎవరెవరైతే కుటుంబాల్లో ఆస్తుల కొరకు, వారసత్వ ధనం కొరకు కుటుంబాలను చీల్చుకొని రక్త సంబంధాలను దూరం పెట్టుకుంటూ దేవా కుటుంబ విలువలను కోల్పోతున్నారో వారందరినీ ఈ మీ సత్యవాక్ ద్వారా సత్యాన్ని తెలుసుకొని ధనాన్ని, ఆస్తిపాస్తులను పక్కన పెట్టి ఆస్తిపాస్తులకు ధనానికి తక్కువ ప్రాధాన్యతనిస్తూ రక్త సంబంధాలు, కుటుంబాల విలువలు ప్రధానమైనవని తెలుసుకునే భాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించమని, ఎవరెవరైతే ఆస్తిపాస్తుల కొరకు ధనధాన్యాల కొరకు కుటుంబాలను చీల్చుకుంటున్నారో వారందరినీ క్షమించి వారసత్వపు ఆస్తులు ధనధాన్యాల కన్నా కుటుంబ ఐక్యతే మిన్న సత్యాన్ని తెలుసుకునే భాగ్యాన్ని అందరికీ ప్రసాదించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.